మీరందరూ అడ్వకేట్లు, మన మహిళా అడ్వకేట్లు అయినా జెంట్స్ అయినా అందరూ కూడా చాలా అద్భుతంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఆనాడు ఇవాళ రాష్ట్రం సాకారం కావడంలో వకీళ్ళ పాత్ర చాలా చాలా పెద్దదని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. అది హైకోర్టు అయినా రంగారెడ్డి కోర్టు అయినా పాత్ర చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా ఖమ్మం కోర్టు అనుకుంటా ప్రతి నిత్యం కూడా గీతాలాపన, తెలంగాణ గీతాలాపన చేసి దాన్ని నిరంతరం వాళ్ళు ఎవ్రీడే గీతాలాపన చేసే కోర్టులకు పోయేది. సో అట్లా అడ్వకేట్స్ ప్రదర్శించినటువంటి స్ఫూర్తిని మాత్రం నేను పర్సనల్గా మరవలేను. నాకు నాకు రంగారెడ్డి కోర్టుతో ఉన్నటువంటి అనుబంధం ఈనాటిది కాదు, అది చాలా పాతది. ఇవాళ ఇవాళ మళ్ళీ వచ్చి రాష్ట్రంలో స్వరాష్ట్రంలో బతుకమ్మ పండుగ మీ అందరితో కలిపి చేసుకోవడం అన్నది చాలా సంతోషం, చాలా ఆనందం. అదేవిధంగా మీ అందరికి కూడా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, కొత్త రాష్ట్రం కొత్త పుంతలు తొక్కుతూ భారతదేశ వ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా అడ్వకేట్ సంక్షేమం కోసం వంద కోట్లు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. నేను సగర్వంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే కేసీఆర్ గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, గోవర్ధన్ అన్న కావచ్చు, ఉపేంద్ర అన్న కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా, మా వర్మ కావచ్చు, పేరు పేరున గుర్తుపట్టి మరి పిలిచేటటువంటి వ్యక్తి కాబట్టి అడ్వకేట్స్ పాత్ర వారికి తెలుసు కాబట్టే అటువంటి నిర్ణయం తీసుకున్నారు. సరే, మన సంఘానికి సంబంధించినటువంటి వారందరూ ఆ కరోనా సమయంలో సపరేట్ కూడా ఇవ్వడం జరిగింది, ఇంకొక ట్వంటీ ఫైవ్ క్రోర్స్. అదేవిధంగా ఇప్పుడు సంఘానికి సంబంధించి అనేకమైన డిమాండ్స్ పెట్టడం జరిగింది. వాటన్నిటిని తప్పకుండా పరిశీలిస్తాం. ఆ నిధిని పెంచేదైనా ఏదైనా తప్పకుండా పరిశీలిస్తాం. ఫార్టీ వన్ సిఆర్పిసితోని చాలా మంది పొట్టగొట్టుకుపోయినటువంటి విషయాన్ని కూడా ప్రభుత్వం గమనంలోకి తీసుకున్నది. కాకపోతే అది మన పరిధిలోని అంశం కాదు కాబట్టి దాని మీద కూడా వారు ఏం చేయగలుగుతారో కేసీఆర్ గారు తప్పకుండా ఆలోచన చేస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా మీకు తెలుసు, ఒక సోదరిగా ఎనీ టైం మీ రిక్వెస్ట్ కానీ ఎనీ టైం మీరు చర్చించాలనుకుంటే నేను ఆల్వేస్ అవైలబుల్ ఉన్నాను. ఇదివరకు కూడా మనం ఒక కార్యాచరణ చేసుకున్నాం, దాన్ని కూడా పాటించడం పెద్ద ఎత్తున. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి జ్యుడిషియల్ రైట్స్ అన్నటువంటి అర్థం కావాలి. సామాన్య ప్రజ ప్రజానికానికి కూడా న్యాయం నాకు దొరుకుతుంది అనేటటువంటి నమ్మకం ఉండాలనేటటువంటి ఒక సదుద్దేశంతో పనిచేసే ప్రభుత్వం కాబట్టి మీ యొక్క పాత్ర రాష్ట్ర సాధనతోనే కాదు, రాష్ట్రం సువర్ణమయ్యేంత వరకు ప్రతి ఒక్కరికి లీగల్ హక్కుల గురించి వారికి అవగాహన వచ్చేంత వరకు అడ్వకేట్స్ పాత్ర ఉంటుందని చెప్పి నేను మరి తెలియజేస్తూ ఈ పండగ సందర్భంగా మరొక మారు మీ అందరికీ శుభాకాంక్షలు. రాబోయే దసరా పండుగ కూడా శుభాకాంక్షలు. ఒక సోదరిగా మనందరి ఇళ్లలో సంతోషం వెల్లివిరియాలని నేను కోరుకుంటూ మీ దగ్గర.